నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 50. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. వనరులు, వసతులు కాదు, ఎవరి జీవితానికైనా ఆలోచనా విధానమే మూలం. కాదు వనరులు, వసతులు కానెకాదు, ఎవరి విజయానికైనను ఎంచి చూడ ముఖ్య ఆలోచనా రీతి మూలమగును. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.